శ్రీ సత్యసాయి జిల్లా స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని తమ హామీని తెలుగుదేశం ప్రభుత్వం నెరవేర్చాలని బహుజన సమాజ్ పార్టీ బీఎస్పీ డిమాండ్ చేస్తే ఈ మేరకు బీఎస్పీ రాష్ట్ర నాయకత్వం వహించిన పిలుపులో భాగంగా జిల్లా శాఖ ప్రతినిధులు జిల్లా కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు వినతి పత్రం సమర్పించారు ఈ సందర్భంగా బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంపావతిని గోవింద్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించిన బీసీ డిక్లరేషన్ మరియు రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేస్తారు ఆ హామీని తక్షణమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు జి నాగరాజు రాష్ట్ర కార్యదర్శులు ఎం శ్రీరాములు జిల్లా ఇన్ఛార్జీలు ఏ సుబ్బారాయుడు ఇందివర్ జిల్లా అడ్వైజర్ హనుమంత్ జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్ర తదితరులు పాల్గొన్నారు ఆ హామీని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేనిఫెస్టో పెట్టడం జరిగింది దాన్ని అమలు చేయాలని చెప్పిన ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ గారికి బహుశా జిల్లా సమర్పించడం జరిగింది ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు జి నాగరాజు గారు అధ్యక్షత వహించగా మరి ముఖ్య అతిథులుగా ఎం శ్రీరాములు గారు రాష్ట్ర కార్యదర్శులు ఎం శ్రీరాములు గారు అప్పావతిని గోవిందు గారు మరి జిల్లా కార్య ఇన్ఛార్జీలు సుబ్బ్రాయుడు గారు ఇంజవర్ గారు రాష్ట్ర నాయకులు విన్ గారు జిల్లా కార్యదర్శి యాదగిరి రామచంద్ర ప్రసాద్ గారు తదితరులు అందరూ ఆదాయం జరిగింది మరి ఈ సందర్భంగా బీహార్ రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రభుత్వము జన సమగ్ర కులగలను చేసి బీజేపీ జనాభా అరవై మూడు పాయింట్ ఒక అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రాష్ట్రంలో సమగ్ర పులకరణ చేసి కొంత తప్పుడు సమాచారంతో ఇరవై యాభై శాతం మందినే బీసీ జనాభా పాటించడం జరిగింది మరి ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్లో బీసీల జనాభా తీయాలని చెప్పిన గౌరవ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మహేం కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ అంశాన్ని స్వీకరించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వీధులకు జనాభా సమగ్ర పొలగలను తీర్చి వీధుల జనాభా ఎంత ఉందో అంత వాట పెద్దనా స్థానిక సమస్యల్లోన నామినేటెడ్ పదవుల్లోనా విద్యా ఉద్యోగాల్లోనా రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వారి జనాభా అభివృద్ధి సంక్షేమం కొరకు జనాభా తమాషా ప్రకారం నిధులు ఖర్చు చేయాలని అదే అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం జాతీయ జనగణనలో పులగణన చేయాలని అనేక విధాలుగా పోరా నిరంతరము పోరాటాలు చేయడం చేసి డిమాండ్ చేయడం జరిగింది ఇందుకు కేంద్ర ప్రభుత్వం దిగువచ్చి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదున జాతీయ జనగణలో పులగణన చేస్తామని ప్రకటించింది ఆ మేరకు ఒకటి పది రెండు వేల ఇరవై ఆరు నుంచి నాలుగు రాష్ట్రాలు ఒకటి మూడు రెండు వేల ఇరవై నుంచి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోన గణన జనగణన చేయడం అనేది జరుగుతుందని షెడ్యూల్ పాటించడం జరిగింది మరి ఆ మేరకు షెడ్యూల్ ప్రకటించడం అనేది జరిగింది ఆంధ్రప్రదేశ్లో దానికి జనగణనకు ముందే జాతీయ జనగణనకు ముందే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి కనుక మరి యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పన్నెండు జూను తొమ్మిదో తారీఖు ఇచ్చిన బీజేపీ ఎన్నికల్లో మేనిఫెస్టోలు పొందుకొచ్చిన యాభై మేరకు యాభైలకు మేనిఫెంట్ కనిపించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం గా రెడ్డి గారు రెండు వేల పదమూడు జూలైలో ముప్పై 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 నాలుగు శాతం స్థానిక సంస్థలు రిజర్వేషన్ కల్పించి సర్పంచ్ ఎన్నికలు జరపడం జరిగింది వీరి ఐదు సంవత్సరాల పదవి కాలం రెండు వేల పద్దెనిమిది జులైతో ముగిసింది మరి రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అప్పుడు ఎన్నికలు జరిపితే రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టో ముందుపరిచిన విధంగా యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాల్సి వస్తుందని ఉన్న ముప్పై నాలుగు శాతం పైన కోర్టుకు వెళ్ళినారని ఎన్నికలు జరపలేదు ఆ తర్వాత అధికారం మారి సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం తగ్గించిందని ఎన్నికల జరపడంతో దాదాపు బీసీలకు పదహారు వేల ఐదు వందల పదవులు కోల్పోవడం జరిగింది ఆ సందర్భంగా ఓటుకుపోయిన రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగినటువంటి ఫోటోను ఈనాడు ఆంధ్రజ్యోతులు వేసి జగన్ గారే కోర్టు పంపారని వారేశారు మరి అదేవిధంగా అజయ్ రెడ్డి గారు చంద్రబాబుతో దిగిన పోటును కాఫీ పేపర్ వేసి చంద్రబాబే పోటీ పంపాలని చెప్పి రాశారు మరి ఈ విధంగా ఆ నిజంగానే రెండు వేల పద్దెనిమిదిలోనే ఎన్నికలు జరిపి ఉంటే చంద్రబాబు గారు పీజీలకు ఇంతటి తీరని అన్యాయం జరిగి ఉండేది కాదు అందుకే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యాభై శాతం ఇచ్చిన హామీ మేరకు ఎన్నికలు స్థానిక సంస్థలు రిజర్వేషన్లు కల్పించాలని అమలయ్యేందుకు యాభై అమలయ్యేందుకు బీసీ ఎంపీ ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మంత్రులతో పాటు వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ ప్రజా సంఘాలు బీజీ సంఘాలన్నీ కూడా చంద్రబాబు ప్రభుత్వంపై ఒత్తిడి సేవాలని చెప్పారు